శ్రీకాకుళం రాజకీయ చరిత్రలో గతంలో లేని విధంగా చరిత్రలో నిలిచిపోయే స్థాయి మెజారిటీతో గొండు శంకర్ను గెలిపించాలని కూటమి ఎంపీ అభ్యర్థి కింజరాపు రామ్మోహన్ నాయుడు పిలుపునిచ్చారు. టీడీపీ అధినేత చంద్రబాబు, ప్రధాని మోదీ, జనసేనాని పవన్ కళ్యాణ్ శ్రీకాకుళంపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టమని కోరారు. కదం తొక్కిన కూటమి శ్రేణులను చూస్తే జగన్ సిద్ధమంటే యుద్ధానికి రెడీ అన్నట్లు ఉందని పేర్కొన్నారు. కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్ నామినేషన్ పర్వం గురువారం స్థానిక 7 రోడ్ల కూడలి నుంచి భారీ బల ప్రదర్శనతో ప్రారంభమైంది. యువనేత తమ అభిమాన నాయకుడు శంకర్ నామినేషన్ దాఖలు చేస్తుండటంతో నియోజకవర్గం నలుమూలల నుంచి తరలివచ్చిన వేలాది మంది కూటమి శ్రేణులు ఆయనకు మద్దతు పలికారు. నగరంలో డివిజన్ల వారీగా పెద్ద ఎత్తున ప్రజలు తరలిరావడంతో పలు కూడళ్లకు కిక్కిరిసిపోయాయి. 7 రోడ్ల కూడలి వద్ద అన్ని దారులు శ్రేణులతో నిండిపోయాయి. ట్రాఫిక్ స్తంభించిపోయింది. రోడ్లన్నీ పసుపు జెండాలతో కలకలలాడాయి. ప్రత్యర్థి వర్గంలో రైళ్లు పరిగెత్తే విధంగా కూటమి అభ్యర్థి గొండు శంకర్ నామినేషన్ ప్రక్రియ సాగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కింజరాపు రామ్మోహన్ నాయుడు 7 రోడ్ల జంక్షన్ వద్ద మాట్లాడుతూ శ్రేణులను ఉత్తేజపరిచారు. జగన్మోహన్ రెడ్డి కాలం చెల్లిపోయిందని, కోడికత్తి గులకరాయి డ్రామాలతో పాటు అక్క చెల్లెమ్మలు, అన్న తమ్ముళ్లు చేయి ఊపుడు తదితర తెరపడిందని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు దానేటి శ్రీధర్, కోరాడ సర్వేశ్వరరావు, బీజేపీ నాయకులు పైడి వేణుగోపాల్, చెల్లా వెంకటేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ నాయకులు, వివిధ డివిజన్ల ఇన్ఛార్జీలు, అనుబంధ విభాగాల నాయకులు పాల్గొన్నారు.
అభ్యర్థిగా శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారిని గెలిపించి రామ్మోహన్ నాయుడు గారిని నరేంద్ర మోడీ గారికి గిఫ్ట్ ఇచ్చి, అలాగే ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి నన్ను గిఫ్ట్ ఇస్తే ఈ నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడతాం. ఈ నియోజకవర్గ సమస్యలు చాలా ఉన్నాయి. గత 5 సంవత్సరాలుగా ఒక్క అభివృద్ధి జరగలేదు. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే, ఎటువంటి అభివృద్ధి జరగలేదు. సాగునీరు, త్రాగునీరు, మురుగునీరు ఏ ఒక్కటి కూడా బాగు చేయలేదు. శివారు గ్రామాలు, కొన్ని కొర్లా గ్రామాలకు కూడా చేయలేదు. ఇంకా మత్స్యకార సోదరులకి శుభవార్త, నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న మినీ జెట్టి కడతామని అనౌన్స్ చేయడం జరిగింది. మత్స్యకార సోదరులు వలస ఆపి వాళ్ళకి న్యాయం చేకూరుస్తామని కూడా తెలియజేసుకుంటూ, శ్రీకాకుళం పట్టణంలో స్టేడియం, అలాగే రైల్వే స్టేషన్ రోడ్డు, అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్, అలాగే టిడ్కో ఇల్లు. ఈ వాంబే కాలనీ చూడండి ఎలా ఉంది.
ఈ సెప్టిక్ ట్యాంక్ కూడా క్లీన్ చేసుకోలేని దౌర్భాగ్య స్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. మనం వచ్చిన వెంటనే మరమ్మతులు చేపడతాం, మెయింటెనెన్స్ చేస్తాం, అలాగే ఔటర్ రింగ్ రోడ్ వేస్తాం. సిఎస్పి కళింగపట్నం శ్రీకాకుళం పాలకొండ రోడ్ని నేషనల్ హైవే కింద మార్చి దాన్ని రామ్మోహన్ నాయుడు గారి సహాయంతో మనం ఈ రోడ్డుని ఎన్హెచ్ కింద మార్చుకుంటాం. అలాగే ఈ నియోజకవర్గాన్ని పూర్తి అభివృద్ధి పదంలో చేస్తూ మహిళలందరికీ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, 3 సిలిండర్లు ఫ్రీ సంవత్సరానికి, 1500 ప్రతి నెల ఆసరాలాగా వేస్తారు. అలాగే ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా 15,000 చొప్పున స్కూల్కి వెళ్తే తల్లికి వందనం పేరుతో ఇస్తాం. నిరుద్యోగ సోదరులందరికీ ఉద్యోగాలు ఇచ్చే పూర్తి బాధ్యత మాది. 20 లక్షల ఉపాధి రూపకల్పన జరుగుతుంది. లేట్ అయితే నిరుద్యోగ భృతి ఇవ్వడం జరుగుతుంది. అలాగే రైతు భరోసా 20,000 ఇవ్వడం జరుగుతుంది. పేదవాడి పట్టణ కొట్టిన అన్నా క్యాంటీన్ పునః ప్రారంభిస్తాం. పెళ్లి కానుక 50,000 లక్షిస్తాం. అలాగే చంద్రన్న సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక, అలాగే రంజాన్ తోఫా మళ్లీ పునరుద్ధరిస్తాం. బీసీ ఎస్సీ ఎస్టీలకు 50 సంవత్సరాలకే పెన్షన్ 4,000 ఇస్తాం. అది ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకి 3,000, జులైలో 4,000 కలిపి 7,000 ఇస్తాం. వికలాంగులది 3,000 6,000 చేస్తాం. ఇలాగ అనేకమైన పథకాలు ఉన్నాయి. కావున ఇవన్నీ మనం ఇంటింటా ప్రచారం చేసి మన చుట్టాలకు చెప్పి అందరికీ చేసి సైకిల్ గుర్తుపై ఓటేసి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారిని ఎంపీ అభ్యర్థిగా, గొండు శంకర్ అనే నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా అత్యధిక మెజార్టీతో ఓట్లు వేసి గెలిపిస్తారని ఆశిస్తూ నమ్ముతూ సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. Hello AP, hello AP, bye bye YCP. Hello AP, hello AP, hello AP. జై తెలుగుదేశం, జై జనసేన.
జై బీజేపీ! నారా చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కింజరాపు రామ్మోహన్ నాయుడు గారి నాయకత్వం. ఈ కార్యక్రమం మండు టెండలో కూడా ఇంత దూరం 3 కిలోమీటర్లు నడిచి ఇంత దిగ్విజయం చేసిన మీ అందరికీ ఎంత చేసినా మీ రుణం తీర్చుకోలేం. మీ అందరికీ ఎటువంటి పక్షపాతం లేకుండా ప్రతి ఒక్క నాయకుడిని, కార్యకర్తని, కుటుంబ సభ్యుడిని చూసుకునే పూర్తి బాధ్యత అన్న రామన్నది, నాది అని తెలియజేసుకుంటూ మీరందరూ కూడా ఇదే చూస్తూ రానున్న 15 రోజులు పనిచేస్తారని తెలియజేసుకుంటూ మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక పాదాభివందనాలు శిరస్సు వంచి తెలియజేస్తున్నాను.